పద్యంబన స్థితికారుడు పద్యంబన లక్ష్మీదేవి పార్వతి గంగల్. పద్యంబన స్థితికారుడు పద్యంబన లక్ష్మీదేవి పార్వతి గంగల్. పద్యంబన వైకుంఠము పద్యంబన వాణి వీణ పలుకులు చంద్ర. పద్యంబన వైకుంఠము పద్యంబన వాణి వీణ పలుకులు చంద్ర. ఆ. భావం: చంద్ర, పద్యం అంటే త్రిమూర్తులలో స్థితికారుడైన మహావిష్ణువు. పద్యం అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, గంగ. పద్యం అంటే వైకుంఠం. పద్యం అంటే సరస్వతీదేవి వీణావాదన.
Swaminarayan Narayan Hari Hari. Swaminarayan Narayan Hari Hari. Jai Jai Narayan Narayan Hari Hari. Swaminarayan Narayan Hari Hari. Swaminarayan Narayan Hari Hari. Jai Jai Narayan Narayan Hari Hari.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.